Madam, ఇప్పుడు అంటే ఒక టెక్నాలజీ వచ్చిందన్నా లేకపోతే ఏదైనా ఒకటి ముందుకు వస్తుంది, జనాలలో వస్తుంది అంటే దాని మీద రూమర్స్ ఎన్నో వస్తూ ఉంటాయి ఖచ్చితంగా. అండ్ టాంపాన్స్ మీద అండ్ అలాగే మెయిన్లీ menstrual cups పైన ఒక రూమర్ ఉంది, అది ఎంత మటుకు నిజమో తెలియదు. వర్జిన్ అమ్మాయిలు ఎవరైతే college going and school going పిల్లలు, లైక్ ఇప్పుడే ఇంటర్ లేదా డిగ్రీ పిల్లలు ఉన్నారో ఆ అమ్మాయిలు వాడితే వాళ్ళ వర్జినిటీ లూజ్ అవుతుంది అని చెప్పేసి ఒక రూమర్ ఉంది.
అవును, ఇది ఒక టైప్ ఆఫ్ మన ఏమనాలి, మన ట్రెడిషనల్ ఇది వర్జినిటీ, హైమన్ ఇంటాక్ట్ అనేది చాలా పట్టించుకుంటారు. కానీ అవి పక్కన పెడితే ఏమవుతుందంటే ఈ మెన్స్ట్రువల్ కప్కి ఎంత చూడటానికి ఇంత ఓపెనింగ్ ఉన్నా ఇన్సర్షన్ అప్పుడు చాలా చిన్నదిగా వెళ్ళిపోతుంది, చాలా చిన్నదిగా వెళ్ళిపోతుంది. అయితే ఈ సెక్షువల్లీ not active అమ్మాయిలకి 1 or 2 insertions కొంచెం డిఫికల్ట్గానే ఉంటాయి. వాళ్ళకి అది అలవాటు ఉండదు. వాళ్ళు అలవాటు చేసుకునేటప్పుడు చిన్నది 1 or 2 cycles కొంచెం వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తే ఒక చిన్న లూబ్రికేషన్ జెల్ వేసుకోవచ్చు, లిగ్నోకెన్ జెల్ అని ఉంటుంది, అది వేసుకోవచ్చు. అది ఓన్లీ 1 or 2 cycles మాత్రమే అవసరపడుతుంది, ఆ తర్వాత ఎప్పుడు అవసరపడుతుంది. ఇట్లా పెట్టుకునేసేస్తే సరిపోతుంది. అది సెక్షువల్లీ యాక్టివ్ వాళ్ళకి వెజైనా కొంచెం లూజ్ ఉంటుంది కాబట్టి చాలా సింపుల్గా వాళ్ళ ఫింగర్స్ కూడా చాలా ఈజీగా వెళ్ళిపోతాయి. అయితే దీనివల్ల హైమెన్ పోతుంది, వర్జినిటీ పోతుంది అనేది చాలా వరకు రాంగ్ అసలు. ఈవెన్ మీరు అన్నట్టుగా విత్ ఇంక్రీజింగ్ నాలెడ్జ్, ట్రెడిషన్, ఏమైనా టెక్నాలజీ అనండి, అబ్బాయిలు కూడా తెలుస్తుంది వర్జినిటీ అనేది అదొక type of artificial this thing, అది ఉండదు. And it is all about human anatomy. Those who are not sexually active వాళ్ళకి వయసైనా టైట్ ఉంటుంది, వాడే కొద్దీ లూజ్ అవుతుంది అనేది డెఫినెట్గా వాళ్ళకి ఇది. వాళ్ళకి వన్స్ వాళ్ళ పార్ట్నర్ ఇట్లా ఇది యూస్ చేస్తున్నారు, ట్యాంపూన్స్ యూస్ చేస్తున్నారు అండ్ ఇది వాడుతున్నారు అని అంటే వాళ్ళకి ఆబ్వియస్గా తెలుస్తుంది it is because of this thing అని. సో అది పెద్ద నష్టం అయితే కాదు. అండ్ మోర్ ఓవర్ పేరెంట్స్ కూడా ఈ మధ్య చాలా పిల్లల కంఫర్ట్ గురించి ఆలోచిస్తున్నారు.
స్ట్రిక్ట్గా ఉండట్లేరు. They are come
ఇదివరకు రోజులు అంటే వాళ్ళని బయట పెట్టడం అవన్నీ ఉండేవి, ఇప్పుడు దాని నుంచి చాలా అడ్వాన్స్ అయిపోయారు. So parents themselves are giving encouraging their వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి పాపం వాళ్ళకి ఫ్రీక్వెంట్గా చేంజ్ చేసుకొని ఇబ్బంది, స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళి వాళ్ళు ఎంతో ఈ మధ్య చాలా యాక్టివ్గా ఉంటున్నారు అమ్మాయిలు.
menstrual cups actually
ఆ ప్యాంటీస్ వేస్తారు, టైట్స్ వేస్తారు, షార్ట్స్ వేస్తారు. వాటన్నిటితో శానిటరీ napkins వాడి ఇబ్బంది పడేదానికన్నా వాళ్ళే చెప్తున్నారు ఇది వాడండి మీ కంఫర్ట్ ఉంటుంది అని వాళ్ళే చెప్తున్నారు.
sanitary napkins వాడలేరు.
సో వాళ్ళకున్న లైఫ్ స్టైల్స్కి వాళ్ళకున్న యాక్టివిటీతో కంపేర్ చేస్తే నాకు తెలిసి వర్జినిటీ are hymen loosening అనేది పెద్ద ప్రాబ్లం కాదు.
ఓకే.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా AP మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. ఫెర్టీ9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.